కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణ పరిధిలో గవర్నమెంట్ పాఠశాలలో మీ నేస్తం అధ్యక్షురాలు పి దుర్గాదేవి ఆధ్వర్యంలో మంగళవారం విద్యార్థులకు పలక బలపం ఇచ్చే కార్యక్రమం చేపట్టారు. జగ్గయ్య చెరువులో గల మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో 1 నుండి 5వ తరగతి వరకు చదువుకునే బాల బాలికలు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సోమరౌతు లలితాదేవి చేతుల మీదుగా పలక బలపం బుక్స్ బ్యాగ్స్ అందించారు. ఈ సందర్భంగా మీడియాతో లలితాదేవి మాట్లాడుతూ మానవతా దృక్పథంతో చేసే కార్యక్రమాలు ఆదర్శవంతంగా ఉంటాయని, విద్యార్థులను ఈ విధంగా ప్రోత్సహించడం మీ నేస్తం నిర్మాణం కీర్తికి అభినందించాల్సిన అంశమని, వారి ద్వారా పిఠాపురం పట్టణంలో మీ నేస్తం అందరినీ ఆశ్చర్యపరిచే రీతిగా సేవలు ఉన్నాయని, సమాజంలో ఇలాంటి సంస్థలు ఉండడం వలన సేవాభావం, అంకితభావం, సోషల్ భావం సమాజంలో ప్రతి ఒక్కరికి అలవాటు పోతుందన్నారు. డబ్బే ప్రధానంగా నడుస్తున్న ఈ రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో అవేర్నెస్ కల్పించడం అనేది గొప్ప విషయమని ఆమె కొనియాడారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్స్ సిబ్బంది, మీ నేస్తం టీం సభ్యులు శాఖ రామకృష్ణ, పెనుమల్ల గోపాల్ రెడ్డి, కేసుబోయిన గోవిందు, శివ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం ద్వారా గత 3 సంవత్సరాల నుంచి కూడా మన దుర్గా టీచర్ గారు మొదలు పెట్టడం జరిగింది. దీంట్లో ఎంతో మంది పాలు పంచుకొని వాళ్ళకి తగిన సహాయం చేస్తారు. మోహన్ సార్ కానీ లేకపోతే ఈ మేడం గారు కానీ మా స్కూల్లో ఎన్నో కార్యక్రమాలు పెట్టి ప్రతి కార్యక్రమంలో కూడా దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలని చెప్పేసి ప్రతి కార్యక్రమం ద్వారా ఏ కార్యక్రమం పెట్టినా సరే వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలని చెప్పి తప్ప ఇంకొక విధంగా ఆలోచించరు. వాళ్ళకి తగినవి, ఆవిడ తగిన పెన్సిల్లే ఇవ్వగలిగితే ఆవిడ పెన్సిల్స్ ఇస్తారు, లేకపోతే ఆవిడకి పెన్నులు కొనాలని ఉంటే పెన్నులు, అలా ఆవిడ స్థాయికి ఏదైతే ఇవ్వగలరో ఆ మేడం గారు సహాయం చేస్తారు. అదేవిధంగా వీళ్ళందరూ కలెక్ట్ చేసిన మనీతో ఓన్లీ పుస్తకాలు పలకలు మాత్రమే కాదు, లేని వాళ్ళకి ప్రతి నెల ముసలోళ్ళు ఉంటే ఈ నెల ఒక నలుగురికి బియ్యం బస్తాలు పంపిస్తుంటారు. అదేవిధంగా ఇంకొక నెల ఇంకొకరికి వాళ్ళ నెలకి సరిపడా సామాన్లు కొని పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా బట్టలు లేని వాళ్ళకి అందరి దగ్గర బట్టలు కలెక్ట్ చేసి, ఇది ఎంతో పెద్ద పని కానీ వాళ్ళు తలుచుకుంటే చిన్న పని కింద వాళ్ళు ఊహించుకుని అందరి దగ్గర బట్టలు కలెక్ట్ చేసి, కలెక్ట్ చేయడం అంటే మనం సిగ్గుపడతాం, బట్టలు కలెక్ట్ చేయడం ఏంటి మనం ఏంటి, కానీ వీళ్ళు ఎంతో ఓపికగా ప్రతి ఒక్కరి దగ్గర బట్టలు కలెక్ట్ చేసి అవన్నీ కూడా అనాథాశ్రమానికి పట్టుకెళ్ళి అందరికీ పంచిపెట్టి అది ఒక కార్యక్రమం కింద చేస్తారు. అలా ఈ 3 సంవత్సరాల్లో కూడా వాళ్ళకి ఎలా వీలైతే అలా ప్రతి ఒక్కరికి సహాయం చేసుకుంటూనే వచ్చారు. ఎందుకంటే
3 సంవత్సరాల నుంచి మొదలుపెట్టినటువంటి మీ నేస్తం అనే ఒక హెల్పింగ్ ప్రోగ్రాం ఈరోజు మన పిఠాపురం పట్టణంలో ఉన్నటువంటి 22 గవర్నమెంట్ స్కూల్స్, భవిత ఇలా 23 స్కూల్స్లో ఉన్నటువంటి ఇంచుమించు ఒక 1000 మంది పిల్లలకి మీ నేస్తం తరఫున స్లేట్స్, స్లేట్ పెన్సిల్ కిట్ అందించడానికి మా టీం అంతా రావడం జరిగింది. ఈ టీంని సపోర్ట్ చేస్తూ కొంతమంది అతిథులు వాళ్ళ చేతుల మీదుగా ఇవ్వడానికి అంగీకారం తెలియజేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి రావడం జరిగిందండి. వాళ్ళందరికీ మరి ముఖ్యంగా మా రెండో వార్డు కౌన్సిలర్ మేడం గారు అయినటువంటి లలిత గారికి, అదేవిధంగా మేము వచ్చిన వెంటనే సాదరంగా ఆహ్వానించి మమ్మల్ని మీ అందరికీ పరిచయం చేసినటువంటి స్కూల్ ప్రధానోపాధ్యాయులు గారు మన సంజీవ్ గారికి, ఇంకా కొంతమంది మహోన్నతులు ఉన్నారు, మన రామకృష్ణ గారు, అదేవిధంగా రామకృష్ణ గారు తాలూకా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మీ నేస్తం అనేది నాలో వచ్చిన చిన్న ఆలోచన. ఆ చిన్న ఆలోచనలో నలుగురు భాగస్వాములు అయ్యాము స్టార్టింగ్లో. ఇప్పుడు 40 దాటిందండి. చాలా సంతోషంగా ఉంది. చేసే ఒక మంచి పనికి ఇంతమంది సపోర్ట్ ఇస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అద్భుతాలు మనం సాధించవచ్చు.